ఇప్పుడు మనకి మచిలీపట్నం పోర్టు ఒక సంవత్సరంలో రెడీ కాబోతా ఉంది, మనందరికీ తెలుసు. దానికి పోర్టు కనెక్టివిటీ రోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పోర్టు కనెక్టివిటీ మీద మంత్రి గారు నేను ఇద్దరం కూడా రివ్యూ చేశాం. దాన్ని దాదాపు ఒక 400 కోట్ల రూపాయలతోటి ఈ నెలాఖరులోపు శాంక్షన్ వచ్చేస్తుంది. కొంత గ్రీన్ఫీల్డ్ రోడ్డు ఉంది, తర్వాత రైస్ మిల్లు దగ్గర దాకా, అక్కడి నుంచి అండర్ పాస్లు ఎలా రావాలి, అలాగే ఫ్లైఓవర్ ఎక్కడ రావాలి, అవన్నీ కూడా నేషనల్ హైవే వాళ్ళు మొత్తం వివరించారు. సో మనకి పోర్టు ఆపరేషన్స్ వచ్చే టయానికి దాదాపుగా ఇది కూడా వస్తే యాక్టివిటీస్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో అదొక ఇంపార్టెంట్ ఇష్యూ. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా నితిన్ గడ్కరీ గారితో కలిసి ప్రధానంగా ఔటర్ రింగ్ రోడ్డు ఒకటి, అలాగే మన మచిలీపట్నం నుంచి విజయవాడకి ఇప్పుడున్నటువంటి 4 లైన్స్ని 6 లైన్స్గా మార్చే ప్రతిపాదన, దాదాపు ఇది ఒక 2000 కోట్ల రూపాయలు. ఔటర్ రింగ్ రోడ్డు వచ్చేసేటప్పటికల్లా దాదాపు ఒక 35,000 కోట్ల రూపాయలు. సో జనాభా పెరుగుదలను కూడా దృష్టిలో పెట్టుకొని, బిజినెస్ యాక్టివిటీని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక ప్రతిపాదనలన్నింటిని కూడా తయారు చేశారు. అదే రకంగా విజయవాడ నుంచి గోశాల వరకు కూడా రోడ్ని వైండింగ్ చేస్తూ ఎక్కడెక్కడ అండర్ పాస్లు రావాలి, లేదా రోడ్డుని ఏ రకంగా మధ్య మధ్యలో అండర్ పాస్లు ఇస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేటువంటి దాని గురించి కూడా పెనమలూరు ఎమ్మెల్యే గారు, అదే రకంగా పెడనకు సంబంధించినటువంటి అనేక విషయాలు పెడన ఎమ్మెల్యే గారు, అలాగే గుడివాడకు సంబంధించి టౌన్లో, గుడివాడ టౌన్లో దాదాపు ఒక 25 కోట్ల రూపాయలతోటి నేషనల్ హైవే ద్వారా టౌన్ మొత్తం కూడా రోడ్డు వేయించడం వారు, అదే రకంగా మచిలీపట్నానికి సంబంధించి మన మంత్రి గారు రవీంద్ర గారు కూడా ఒక మంచి సజెషన్ చేశారు. దాదాపు మచిలీపట్నం పార్లమెంట్లో అన్ని నేషనల్ హైవే కనెక్టెడ్ జరిగింది, దాదాపుగా జరుగుతున్నాయి. ఒకటి పామర్రు నుంచి చల్లపల్లి వరకు రోడ్డు మాత్రం అది స్టేట్ హైవేలో ఉంది. దాన్ని కూడా ఇటువైపు నేషనల్ హైవే ఉంది, అటువైపు నేషనల్ హైవే ఉంది. ఇప్పుడు పామర్రు ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నేషనల్ హైవే, అదే రకంగా చల్లపల్లి దగ్గర కూడా నేషనల్ హైవే. రెండు నేషనల్ హైవే కలిపేటప్పుడు పిఎం గతిశక్తి అనేటువంటి స్కీమ్ ద్వారా మనం ట్రై చేయొచ్చు. సో దాన్ని కూడా ఏదర్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డా లేదా ఉన్నటువంటి రోడ్డునే నేషనల్ హైవే లాగా మార్చటమా చూసి దాన్ని పామర్రు ఎమ్మెల్యే గారు కూడా ఇందాక దాని గురించి కూడా అందరికి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దాన్ని కూడా తప్పకుండా పరిగణలోకి తీసుకుని దాన్ని ఒక కనెక్టివిటీని కానీ కంప్లీట్ చేసినట్లయితే మచిలీపట్నం పార్లమెంట్కి సంబంధించి దాదాపుగా అన్ని కనెక్టివిటీ వస్తాయి. అదే రకంగా వీళ్ళు ఎక్కడైతే ఇప్పుడు 4 లైన్ నుంచి 6 లైన్స్ చేస్తున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ పెనమలూరు కాన్స్టిట్యున్సీలో ఉంది చాలా విలేజ్ డ్రైనేజ్ సమస్య ఉంది. అలాగే పామర్రు కాన్స్టిట్యున్సీ లైటింగ్ సమస్యలు ఉంది. విలేజెస్లో ఎక్కడెక్కడైతే అప్రోచ్ రోడ్స్ పొలాల్లోకి పోవటానికి రైతులకు ఇబ్బందిగా ఉందో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు మొత్తం శాసనసభ్యులందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ డీటెయిల్స్ నోట్స్ మొత్తం కూడా 4 లైన్ నుంచి 6 లైన్స్కి వచ్చేటప్పుడు ప్రాపర్గా డిపిఆర్లో ఇంక్లూడ్ చేయాలి అనేది ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్పారు. సో అదే రకంగా ఎక్కడైతే అండర్ పాసెస్ ఉన్నాయో వాటర్ స్టక్ అయ్యి వర్షాకాలం వచ్చినప్పుడు కానీ ఏదన్నా కొంచెం వరదలు వచ్చినప్పుడు కానీ ఇబ్బంది అవుతుంది. ప్రజెంట్ 4 లైన్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో 6 లైన్కి వెళ్ళేటప్పుడు ఆ సమస్యలన్నింటినీ ఏ రకంగా ఓవర్కమ్ అయ్యి సమస్యను పరిష్కరించుకోవాలనే దాని మీద కూడా చాలా విస్తృతంగా చర్చ జరిగింది.